ఈ నల్లని రాళ్ళలో రచన సి నారాయణ రెడ్డి. ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఓ ఈ నల్లని రాళ్ళలో. పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నది, పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి. మునుల మాదె కారడవుల మాలందు పడి ఉన్నవి ఈ నల్లని రాళ్ళలో. కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలకలేవు, కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలకలేవు. ఉలి అలికిడి విన్నంతనే, ఉలి అలికిడి విన్నంతనే జల జలమని పొంగి పొరలి ఈ నల్లని రాళ్ళలో. పైన కఠినమనిపించును లోన కనిపించును, పైన కఠినమనిపించును లోన వెన్న కనిపించును. జీవమున్న మనిషి కన్నా శిలలే నయమనిపించును ఈ నల్లని రాళ్ళలో. ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు దాగెనో ఈ నల్లని రాళ్ళలో.